అన్ని హంగులతో ఆకట్టుకునే బస్టాండ్లను, సినిమా హాళ్లను, షాపింగ్ మాల్స్ని చూశాం. కానీ రైతుల కోసం ఆధునిక రైతు బజార్లను ఏర్పాటు చేయడం ఎప్పుడైనా మన తెలుగు రాష్ట్రాల్లో చూశామా? అది చూడాలనుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట రైతు బజార్కు రావాల్సిందే. రాష్ట్రంలోనే సాంకేతికంగా అన్ని రకాల అత్యాధునిక సదుపాయాలతో తొలి మోడల్ రైతు బజార్ భవనాన్ని సిద్దిపేటలో నిర్మించారు. హైటెక్ ఆఫీస్ తరహాలో అందరినీ ఆకట్టుకుంటున్న సిద్దిపేట మోడల్ రైతు బజార్పై స్పెషల్ ఫోకస్.
డెవలప్మెంట్కు కేర్ ఆఫ్ అడ్రస్గా సిద్దిపేట జిల్లాను మార్చిన మంత్రి హరీష్ రావు మరొక అద్భుత సౌకర్యాన్ని సిద్దిపేట ప్రజలకు అందుబాటులో ఉంచారు. దేశంలోనూ ఎక్కడా లేని విధంగా అధునాతన హంగులతో మోడల్ రైతు బజార్ను నిర్మించారు. ప్రస్తుతం మనం ఇప్పుడు మోడల్ rythu bazar ముందే నిలబడి ఉన్నాం. అసలు మోడల్ రైతు బజార్లో ఏ ఏ సౌకర్యాలు ఉన్నాయి, ఏ ఏ అవకాశాలు రైతులకు ఉన్నాయి, వినియోగదారులు ఏ విధంగా ఇక్కడ కొనుగోలు జరుపుతున్నారన్న విషయాన్ని పరిశీలిద్దాం.
సిద్దిపేట మరో అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యంత ఆధునిక rythu bazar ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. మెట్రో నగరాల్లో ఉండే కార్పొరేట్ మాల్స్కు ఏ మాత్రం తీసిపోకుండా ఈ రైతు బజార్ను నిర్మించారు. ఒకేసారి వందల మంది రైతులు, వేల మంది వినియోగదారులు సౌకర్యవంతంగా క్రయ విక్రయాలు చేపట్టవచ్చు.
దీన్ని బయట కడదామనుకున్నాం, ఎక్కడన్నా పెద్ద కడదామని ఆలోచన చేసినాం. కానీ దూరం కడితే రైతులకు బస్టాండ్కు దగ్గర అయింది, దిగి తొందరగా గంపని తెచ్చుకునేటట్టు సవలతు ఉన్నది. వినియోగదారులకు పట్టణానికి మధ్యలో ఉన్నది. కూరగాయలు కొనుక్కపోయే మా టీచర్లో, ఉద్యోగస్తులో సాయంత్రం బస్సు దిగి వీడికి వచ్చి కూరగాయలు కొనుక్కొని ఇంటికి వెళ్ళిపోతున్నారు. సో అటు ప్రజలకు రైతులకు ఇద్దరికి కూడా మేలైతుంది కనుక చిన్నగున్న రెండంతస్తుల్లో కట్టి సౌకర్యవంతంగా చేద్దామని చెప్పి ఈ రైతు బజార్ను మీకోసం ఈరోజు అందించడం జరిగింది. ఈ రైతు బజార్లో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. రైతు బజార్లు చాలా ఉండే, కానీ ఈ రైతు బజార్లో ఏం చేసినామంటే చాలా ప్రత్యేకతలు తీసుకొచ్చినాం. ఒకటి, మీకు చక్కటి వసతి. మనం కూరగాయలు కిందనే పెట్టినాం, మనం కిందనే కూర్చున్నాం. కింద కూర్చుంటే మోకాళ్ళ నొప్పులు, కూరగాయలు కింద పెట్టి అమ్ముతేనేమో ఆ క్రిములన్నీ కూడా కూరగాయలు. కానీ ఇందాక దేశపతి అన్న చెప్పిండు, మూడు ఫీట్ల పైన కూరగాయలు పెడితే లక్షల క్రిములు ఆ కూరగాయలకు తాకాయి, అందాయి. అవి మూడు ఫీట్ల కంటే ఎత్తు ఎగరలేవు కనుక ఆ కూరగాయలు తాజాగా ఉంటాయి, క్రిములకు దూరంగా ఉంటాయి, తిన్న వాళ్లకు ఆరోగ్యంగా ఉంటారు. అందుకోసం మీకు మోకాళ్ళ నొప్పులు లేకుండా మీరు కూర్చోనికి పెట్టినాం. ఆ కూరగాయల్ని కూడా మూడు ఫీట్ల ఎత్తున పెట్టి అమ్మితే కొనుక్కునే ప్రజలకు కూడా మేలు కావాలని చెప్పి మొట్టమొదటి వసతి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక రెండవ వసతి మీకు చేసింది ఏంటంటే, కూరగాయలు అంత ఎత్తుకు తీసుకుపోవాలంటే ఇబ్బంది అయింది కదా, బరువు మోయలేరు కదా. అందుకోసం కూరగాయలను పైకి తీసుకుపోవడానికైనా వృద్ధులో వికలాంగులు ఈ మార్కెట్కి వస్తే ఇబ్బంది లేకుండా లిఫ్ట్ సౌకర్యాన్ని కూడా మీకోసం ఈ యొక్క రైతు బజార్లో ఏర్పాటు చేశాం. మూడవ సౌకర్యం, కొంతమంది ఏం చేస్తున్నారంటే అడ్డా బిటాయించుకొని కూర్చుంటున్నారు ముంగట, మళ్ళా జాగ దొరకలేదు. అందుకే ఆ సిస్టమ్ తీసేసి ఆన్లైన్ కార్డు సిస్టమ్ తెచ్చినాం. మీ అందరికీ ఎంతమంది అడిగితే అందరికి కార్డు ఇస్తాం. ఫస్ట్ కమ్ ఫస్ట్. పొద్దున రాగానే ఆడ పెట్టంగానే టోకెన్ నెంబర్ బయటకు వెళ్తుంది. ఈ seat number three, seat number four, seat number five. ఎవరు పొద్దుగాల వస్తే వాళ్ళకి ఆ సీట్ దొరుకుతుంది. ఎవరి ఇష్టం వచ్చిన సీట్లో ఒకరే కాకుండా అందరికీ సౌకర్యం కలిగేటట్టు ఆన్లైన్ సిస్టమ్ కూడా ఈ మార్కెట్ యార్డ్లో తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మంచినీళ్ళు, ఇంతకుముందు స్వచ్ఛమైన నీళ్లు దొరికేది కాదు. ఒక ఆర్ఓ ప్లాంట్ పెట్టినాం. ఇరవై నాలుగు గంటలు మీకు స్వచ్ఛమైన మంచినీళ్ళు ఎప్పుడంటే అప్పుడు బటన్ ఒత్తంగానే స్వచ్ఛమైనటువంటి మంచినీళ్ళు ఇటు రైతులకు కావచ్చు, కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చే వినియోగదారులకు కూడా ఉపయోగపడే విధంగా వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేసినాం.
దళారుల ప్రమేయాన్ని నివారించి అన్నదాతకు వినియోగదారునికి వారధిగా నిలిచి సరసమైన ధరలకే తాజా కూరగాయలు విక్రయించేలా మార్కెట్లు ఉండాలనే ఉద్దేశంతో ఉమ్మడి రాష్ట్రంలోని టీడీపీ ప్రభుత్వం రైతు బజార్లను ఏర్పాటు చేసింది. కానీ చాలా చోట్ల వసతుల లేమి కారణంగా ఆ బజార్లు కనుమరుగయ్యాయి. సరైన పార్కింగ్ వసతి లేకపోవడం, నేల మీదన ఉంచి కూరగాయలు విక్రయించడంతో వినియోగదారులు, రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇలాంటి ఇబ్బందులను తొలగించాలన్న ఉద్దేశంతోనే రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మంత్రి హరీష్ రావు తన స్వంత నియోజకవర్గం సిద్దిపేటలో దేశంలోనే ప్రప్రథమంగా అల్ట్రా మోడర్న్ rythu bazar నిర్మాణానికి పూనుకున్నారు.
సిద్దిపేటలో మోడల్ మార్కెట్ నిర్మించడం మా రైతులకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇది మాకు అన్ని సౌ సవలతులతో కూడిన మోడల్ rythu bazar ఉన్న కట్టినందుకు కట్టిన కట్టిన పెద్దలకు మా యొక్క కృతజ్ఞతలు, రైతుల పక్షాన మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అండర్ గ్రౌండ్ పార్కింగ్ అండ్ మళ్ళీ మీద అమ్ముకోవడానికి ఎత్తైన ప్రాంతమైన షెడ్లు అన్నీ మా మేము ముందు కింద కూర్చుండి బాధపడే వాళ్ళము. మాకు లేదు, కింద కూర్చుండి అమ్ముకొని అమ్ముకొని లేచే వరకు మాకు లేవడానికి కూడా ఇబ్బంది లేకుండా కష్టపడి కూరగాయలు అమ్ముకునే వాళ్ళము. ఇప్పుడు ఇలా ఒక మంచి టేబుల్ మీద కూర్చుండి అమ్ముకుంటున్నామంటే మాకు ఎంతో సంతోషకరమైన దినంగా మేము భావిస్తున్నాం.
ఇంతకుముందు కన్నా బాగుంది. ఇంతకుముందు పోవాలంటే చాలా కష్టం ఉండే. మా సార్లతోనే పోదుము, సార్లతోనే వద్దుము, చాలా ఇబ్బంది అనిపించింది. ఇప్పుడు బాగుంది.
సదుపాయాలు కూడా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
మళ్ళీ మధ్యలో ఉన్నది కాబట్టి అన్ని సౌకర్యాలు బాగున్నాయి. ఇంతకుముందు బండి మీద అయితేనే పోయేటోళ్ళం అక్కడ దూరము, ఇక్కడైతే దగ్గర ఉన్నది కాబట్టి నడుచుకుంటా కూడా రాగలుగుతున్నాం.
రాగలుగుతాం.
అట్లా ఆటోలు అన్ని ఇట్లలో పోయేటోళ్ళం అప్పుడు, ఇప్పుడు బాగుంది.
ఒక సంవత్సరం వెళ్ళాక ఇబ్బంది అనిపించింది.
చాలా ఇబ్బంది పడ్డాం, మస్తు ఇబ్బంది అయింది అక్కడ దూరం పోవాలంటే.
ఎనిమిదిన్నర కోట్ల వ్యయంతో మూడు అంతస్తులతో నలభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంతో దీనిని నిర్మించారు. గ్రౌండ్ ఫ్లోర్లో వాహనాల పార్కింగ్ కోసం మొదటి, రెండవ అంతస్తులను కూరగాయల అమ్మకాల కోసం కేటాయించారు. మూడు వందల యాభై మంది రైతులు, పదిహేను వందల మంది వినియోగదారులు ఒకేసారి ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్రయ విక్రయాలు నిర్వహించవచ్చు. ఈ రైతు బజారులో సిద్దిపేట, చిన్నకోడూర్, నంగునూరు, దుబ్బాక, తొగుట, మీర్దొడ్డి మండలాల నుంచి మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది కూరగాయలు పండించే రైతులు వచ్చి కూరగాయలు అమ్ముకుంటున్నారు. రోజు ఆరు వందల నుంచి ఏడు వందల క్వింటాళ్ల కూరగాయల అమ్మకాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. పాత రైతు బజారులో కూరగాయలు అమ్ముకునేందుకు రైతులకు కేవలం మూడు షెడ్లు మాత్రమే ఉండేవి. వానాకాలం, ఎండాకాలాల్లో సరైన సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు కలిగేవి. కానీ ఇప్పుడు అత్యాధునిక రైతు బజార్ అందుబాటులోకి వచ్చిన తరువాత ఇటు రైతులకు అటు వినియోగదారులకు సకల సౌకర్యాలను అందిస్తోంది.
అత్యాధునిక సదుపాయాలు, సాంకేతికత ఈ rythu bazar సొంతం. ఇటు రైతులకు అటు వినియోగదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఇక్కడ లభిస్తాయి. కార్పొరేట్ ఉద్యోగి మాదిరిగా రైతుకు ప్రత్యేక ఐడెంటిటీ కార్డ్, తూకంలో తేడా లేకుండా ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ల వినియోగం, మిగిలిన కూరగాయలు పాడవకుండా స్టోర్ చేసుకునేందుకు కోల్డ్ స్టోరేజ్, ఇది ఈ అత్యాధునిక మోడల్ rythu bazar ప్రత్యేకం.
ఈ rythu bazar పైన రెండు ఫ్లోర్లు రైతులకు కేటాయించగా కింద ఇక కింద ఏర్పాటు చేసిన బయోడీజిల్ ప్లాంట్, అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్లో ఈ రైతు బజార్కు మోడర్న్ రైతు బజార్గా గుర్తింపునిస్తాయనడంలో సందేహం లేదు.
ఈ మోడల్ రైతు బజార్లో సుమారు వెయ్యి మంది రైతులు సభ్యులుగా ఉన్నారు. కొన్ని గ్రామాల నుంచి ఉదయం, మరికొన్ని గ్రామాల నుంచి సాయంత్రం వేళల్లో రైతులు తాము పండించిన కూరగాయలను రైతు బజార్కు తెస్తూ ఉంటారు. ఇందుకు అనుగుణంగా మొదటి, రెండవ అంతస్తుల్లో కలిపి మూడు వందల ముప్పై రెండు స్టాళ్లను ఏర్పాటు చేశారు. కూరగాయలు అమ్మే రైతులకు బ్లాకుల వారీగా స్టాళ్ల నంబర్లను కేటాయిస్తారు. మొదటి, రెండవ అంతస్తుల్లో కూరగాయల ధరలు తెలిపే డిస్ప్లే బోర్డులను ఏడింటిని ఏర్పాటు చేశారు. కూరగాయలు అమ్మే ప్రతి రైతుకు స్వైపింగ్ కార్డును ఇచ్చింది యాజమాన్యం.
ఈ రైతు బజార్కు మూడు ఎంట్రన్స్లు ఉంటాయి. ఈ మూడు ఎంట్రన్స్ల వద్ద స్వైపింగ్ మషీన్లు ఏర్పాటు చేశారు. రైతు బజార్లోకి మొదటగా రైతులు ప్రవేశించగానే ఈ స్వైపింగ్ మషీన్లో తమ కార్డును స్వైప్ చేస్తారు. రైతులు స్వైప్ చేయగానే మషీన్ నుండి టోకెన్ వస్తుంది. ఈ టోకెన్లో రైతు పేరు, తనకు కేటాయించిన స్టాల్ నెంబర్ వస్తుంది. ఆ స్టాల్లో రైతు తన విక్రయాలను జరుపుకోవాలి. ఒక్కో రోజు ఒక్కో స్టాల్ నెంబర్ వస్తోంది. తద్వారా రైతులు ఒక చోటు కోసం గొడవ పడాల్సిన పరిస్థితి ఉత్పన్నం కాదు. వినియోగదారులు మరియు రైతులకు తూకంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు నాలుగు వందల ఎలక్ట్రానిక్ వెయింగ్ మషీన్లను ఈ రైతు బజార్లో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది rythu bazar యొక్క ప్రత్యేక సదుపాయాలు దీనిలో ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో కానీ మరియు రాష్ట్రంలోకెల్లా ఇలాంటి rythu bazar ఎక్కడ లేదు అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రైతుల కోసం, ఈ కూరగాయలు పండించే రైతుల కోసం ముఖ్యంగా మన rythu bazar నుండి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఆ కార్డు రైతులు కూరగాయలు మన rythu bazar తీసుకొచ్చినప్పుడు ఆ కార్డు కార్డు స్వైప్ చేసి, అంటే మనకి rythu bazar మూడు ఎంట్రన్స్లలో ఆ మూడు ఎంట్రన్స్లో మనం స్వైపింగ్ మిషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్వైపింగ్ మిషన్కి కార్డు ద్వారా స్వైప్ చేసిన తర్వాత ఒక టోకెన్ వస్తుంది. ఆ టోకెన్లో ఒక నంబర్ ఉంటుంది. ఆ టోకెన్ నెంబరు మనం ఆల్రెడీ మనం మూడు వందల ముప్పై రెండు స్టాల్స్ గ్రౌండ్ ఫ్లోర్ మరియు ఫస్ట్ ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ స్టా స్వైప్ చేసిన తర్వాత ఏదైతే టోకెన్ వస్తుందో ఆ టోకెన్ పైన ఉన్నటువంటి నంబర్ గల నంబర్ నంబర్లో మాత్రమే రైతు కూర్చోవాల్సి ఉంటుంది.
ఫస్ట్ ప్రారంభమైనాడు ఇదే వచ్చింది ఇళ్ళకు. ఫస్ట్ నుంచి పేరు నాయే ఉన్నది లోపు. మళ్ళీ ఇప్పుడు వస్తా, ఫస్ట్ నిన్న వస్తా, నేను తీసుకొచ్చిన కూరగాయలు, ఆకుకూరలు. కూరగాయలు ఏం పెట్టగానే ఆకుకూరలు మేము పెట్టి
ఏ రేట్లు ఎట్లా అమ్మేది చెప్తున్నారా? ఏ రేట్లు అమ్మాలని?
ఏ రేట్లు అమ్మాలని ఆకుకూరలకు రాయరు మాకు. ఇక కూరలు బాగా వచ్చినప్పుడు ఎట్లా పోవాలని కట్ట ఎక్కువ ఎక్కువనే ఇస్తాము. ఇద్దరు తక్కువ వచ్చినప్పుడు ఏదైనా కూరలు ఎక్కువ తక్కువ వెళ్ళినప్పుడు తక్కువ రేట్ ఇస్తాం. అట్లా ఇప్పుడు చేసేటోళ్ళకి పదికి పన్నెండు వేస్తాం అనుకో, తినేటోళ్ళకి పదికి ఎనిమిది పది ఇస్తాము. ఇప్పుడు మంచిగా ఉంది, చల్లగా మంచిగా ఉంది. ఆడ దుమ్ము ఎండ వడకు మీద దొరకనియక జాగా ఒక్కనాడు ఎండలో కూర్చుండే వాళ్ళు కూర్చున్నాక మళ్ళీ ఇంటికి ఎత్తుకొని పోయిన కూర నేను. ఇప్పుడు చల్లగా మంచిగా ఉంది. ఇక నంబర్ ఏడ దొరికితే కూడా కూర్చోవాలి. ఇప్పుడు ఇక ఈ రోజు ఒకటే జాగ్రత్త కూర్చున్నాను దొరకదు.
rythu bazar మొత్తంలో ముప్పై రెండు సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. తొమ్మిది కమర్షియల్ షట్టర్లను నిర్మించారు. సెల్లార్లో పార్కింగ్ సౌకర్యంతో పాటు ఐదు వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగిన కూరగాయల కోల్డ్ స్టోరేజీని ఏర్పాటు చేశారు. వీటి ద్వారా విద్యుత్ను ఉత్పత్తి చేస్తారు. ఎల్ఈడి బల్బులు, ఫ్యాన్లు ఏర్పాటు చేయడమే కాకుండా ఎలక్ట్రానిక్ కాంటాలను రైతులకు అందించారు. సెల్లార్తో పాటు రెండంతస్తుల్లోనూ మరుగుదొడ్లను నిర్మించారు. మంచినీటి సౌకర్యం కోసం పై అంతస్తులో రెండు వేల లీటర్ల సామర్థ్యం కలిగిన ఆర్వో ప్లాంట్ను నెలకొల్పారు. వికలాంగులు, వృద్ధులు వెళ్లడానికి అనువుగా ర్యాంప్ సౌకర్యం ఏర్పాటు చేశారు. rythu bazar ముందు భారీ ఎల్ఈడి తెర ఉంది. ఇన్ని హంగులతో నిర్మాణమైన రైతు బజార్ను చూసి రైతులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మంచి సౌకర్యం ఉంది ఈడ, మంచి మేలుతో ఇప్పుడు ఏంటంటే ఈ కాంటతోని మంచిగా ఏర్పడుతుంది. నంబాల కాంట మోసం అనేది ఏం లేదు, మంచి విధాల మంచి సౌకర్యం ఉన్నది. ఈడ ఈ ఈ మార్కెట్లో మంచి నీళ్ళు ఉన్నాయి, మంజీరా వాటర్ ఉంది, పాయికాన్లు ఉన్నాయి, బాత్రూమ్లు ఉన్నాయి, అన్ని అన్ని రకాల మంచిగా ఉన్నాయి. మిషన్లు ఈ మార్కెట్ వారు ఇచ్చారు.
మార్కెట్ వారు ఇచ్చారు. మంచిగా ఇప్పుడు ధరలు లేకుండా మంచి ఏర్పడేటట్టు మాకున్నది.
మేము ఎన్నడూ ఈ అద్దాల మేడలకు వస్తామని అనుకోలే. మేము గదే బురదల కూరగాయలు అమ్ముకొని గల్లనే ఉండటం అనుకున్నాం. కానీ ఆయన దయ వలన ఈరోజు అద్దాల మేడలకు వచ్చి దుమ్ము లేకుండా మంచిగా బ్రహ్మాండంగా ఉన్నది మార్కెట్. మాకు ఎక్కడ లేని సంతోషం కలిగింది. కూరగాయలు అమ్ముకోవడానికి మాకు మళ్ళీ మీదికి రావడానికి కూడా లిఫ్ట్ సౌకర్యం ఉంది. మాకు కాంటలు కూడా మళ్ళీ జోకే కాంటలు తీసేసిర్రు. మాకు అట్లా నాలుగు వందల కాంటలు మాకు గవర్నమెంట్ సప్లై చేసిర్రు. మళ్ళీ బాత్రూమ్లు కానీ ప్రతి దానికి మంచి సవలతు ఉంది మాకు ఇప్పుడు. ఇక ఈ మాకు దుమ్ము లేదు. మళ్ళీ కూర్చుంటానికి కుర్చీ మాకు మళ్ళీ టేబుల్ లెక్క కుర్చీలు ఉన్నాయి. కుర్చీల మీద కూర్చొని కూరగాయలు అమ్ముకుంటున్నాము. ఇలా ఎంత సంతోషం అంటే మళ్ళా ఫ్రెష్ కూరగాయలు సిద్దిపేట పట్టణానికి దుమ్ము లేని కూరగాయలు తినబెడతాం ఈరోజు మేము. ఈ రోజుల దుమ్ములు పడుతుండే, ఇప్పుడు ప్రైవేట్ మార్కెట్లు మొత్తం మూతపడిపోతాయి. ఇక అట్లా మార్కెట్ అంటే ఇది మాది ఏసీ కూరగాయలు కంటే అంత మంచిగా కనబడతాయి ఇలా. అటువంటి మార్కెట్ మాకు ఆయన మా ఆయన చేసిండు. ఆయన మేలు మేము ఎప్పుడు ఏ రైతు మర్చిపోడు. ఇక.
అత్యాధునిక హంగులతో ఏర్పాటైన ఈ మోడల్ రైతు బజార్ను రైతులు, వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి harish rao తెలిపారు.
ఈ మార్కెట్లో మిగిలిపోయిన కూరగాయలు, మురిగిపోయిన కూరగాయలు, ముదిరిపోయిన కూరగాయలు, ఈ మార్కెట్లో వచ్చే చెత్తనంతా తీసుకుపోయి ఆ సెల్లార్లో ఉండేటువంటి కరెంటు ఉత్పత్తి చేసే మిషన్లు వేసేస్తే మీరు ఆ చెత్తతోనే కరెంటు తయారవుతుంది. కరెంటు బిల్లు లేకుండా ఈ మార్కెట్ నడుస్తుంది. మీ లైట్లు, ఫ్యాన్లు, ట్యూబులు మీ అన్నీ కూడా ఆ చెత్తతోని, మీ లిఫ్ట్తో సహా ఆ చెత్తతోనే కరెంట్ తయారవుతుంది. అంటే ఈ మార్కెట్ యార్డ్లో తయారయ్యేటువంటి వ్యర్థాలు, మార్కెట్ యార్డ్లో ఏదైతే రోజు సాయంత్రం కొన్ని వ్యర్థాలు మిగిలిపోతాయో ఆ వ్యర్థాలతోని కరెంటు తయారు చేసే ప్రక్రియ కూడా పెట్టినాం ఇక్కడ. ఇంకో ఆలోచన ఉంది నాకు, ఆర్గానిక్ ఎరువులు పండించే రైతులు ఉన్నారు సిద్దిపేట పట్టణంలో. కొంతమంది డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, పట్టణంలో ఉండే వ్యాపారులు, పట్టణంలో ఉండేటువంటి కొంతమంది మాకు ఎరువులు లేని కూరగాయలు కావాలి, ఆర్గానిక్ కూరగాయలు కావాలని కోరుకుంటున్నారు. ఈ రైతు బజార్లో స్పెషల్గా ఒక ఆర్గానిక్ కూరగాయలు అమ్మేటువంటి కేంద్రాన్ని కూడా సిద్దిపేట రైతు బజార్లో మీకోసం ఏర్పాటు చేస్తాం. ప్రత్యేకంగా దానికి ఒక స్థలం పెడతాం. ఎవరైతే ఎరువులు లేకుండా ఆర్గానిక్ కూరగాయలు పండిస్తారో ఆ రైతులు అక్కడ కూర్చొని అమ్ముకోవచ్చు, ప్రజలు కూడా దాన్ని కొనుక్కుంటారు. దాంట్లో ఐదు రూపాయలు ధర ఎక్కువ ఉంటుంది.
Identity card, swiping machine, A T M centre, electronic weighing machine, biodiesel plant, R O water plant, cold storage, what not, ప్రతి ఒక్క సౌకర్యాలతో అధునాతన హంగులతో నిర్మించిన ఈ rythu bazar పట్ల అటు రైతులు ఇటు వినియోగదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి అవకాశం కల్పించిన మంత్రి హరీష్ రావుకు కృతజ్ఞతలు చెప్తున్నారు.